హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏప్రిల్ ఒకటో తేదీన పంపిణీ చేయబోయే పెన్షన్లకు సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎంతమంది పేర్లు అనేది తొలగించడం జరిగింది, ఎంతమందికి సంబంధించిన పేమెంట్ అయితే ఇవ్వబోతున్నారు, అలాగే పెన్షన్ డబ్బులు అనేది ఇక మీదట బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు, ఎవరికి బ్యాంక్ ఖాతాలో డబ్బులు చేయబోతున్నారు, అలాగే ఎవరైతే వయోవృద్ధులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి సపరేట్ గా కార్డులు కూడా జారీ చేయబోతున్నారు. ఈ యొక్క కార్డులతో పాటు మనకు ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం చూసుకున్నట్లయితే ఐదు లక్షల మందికి సంబంధించి కొత్తగా పెన్షన్ అనేది ఏప్రిల్ నెలలో మంజూరు చేయబోతున్నట్లు, వీరికి సంబంధించిన పెన్షన్లతో పాటు పాత పెన్షన్లో చాలా మందికి సంబంధించిన పెన్షన్ అనేది ఏప్రిల్ ఒకటో తేదీన ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది. మనకు ఇప్పటికే అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయంలో సంబంధిత అధికారుల లాగిన్ లోకి పేమెంట్ అయితే రావడం జరిగింది. ఈ రోజు సాయంత్రం లోపల కానీ లేదా రేపు మధ్యాహ్నం లోపల తప్పనిసరిగా సంబంధిత అధికారులు పేమెంట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు ఈ నెల చివరాఖరులో రెండు రోజులు వరుసగా హాలిడే అనేది రావడం జరిగింది కాబట్టి ఒకటో తేదీన పంపిణీ పెన్షన్ అనేది పంపిణీ చేయాలంటే మనకు రంజాన్ రోజున బ్యాంకులు హాలిడే అనేది ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క పేమెంట్ అనేది ముందుగా తీసుకుని తప్పనిసరిగా ఏప్రిల్ ఒకటో తేదీన ఈ యొక్క పెన్షన్ డబ్బులు పంపిణీ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. దీనికి సంబంధించిన ఎవరికి కొత్త పెన్షన్లు అయితే రాబోతున్నాయి, ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, దీనికి సంబంధించి బ్యాంక్ ఖాతాలో ఎవరికి పేమెంట్ అనేది వేయబోతున్నారు అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న కీలక అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే మనకు ఇప్పటికే ఈ యొక్క పేమెంట్ అనేది అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయానికి సంబంధించిన సంబంధిత అధికారుల లాగిన్లోకి అయితే వేయడం జరిగింది కాబట్టి గత నెలతో పోల్చుకున్నట్లయితే ఈ నెలలో కూడా పేమెంట్ అనేది భారీ మొత్తంలో తగ్గడం జరిగింది కాబట్టి ఏప్రిల్ నెలలో కూడా ఈ యొక్క పెన్షన్కి సంబంధించిన పేమెంట్ అనేది లబ్ధిదారులకు తగ్గేదానికి అవకాశం అయితే ఉంది. ఇకపోతే పేమెంట్ అనేది ఎవరికి బ్యాంక్ అకౌంట్ అనేది జమ చేయబోతున్నారు అనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగ విద్యార్థులు ఉన్నారో వారు వివిధ ప్రాంతాల్లో కనుక చదువుకుంటున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది సంబంధిత అధికారులు వెళ్లి ఇవ్వాల్సిన అవసరం అనేది లేకుండా ఎవరైతే దివ్యాంగ విద్యార్థులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది జమ చేసే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టబడింది. అలాగే ఎవరైతే వయోవృద్ధులు ఉన్నారో అటువంటి వారందరికీ డిజిటల్ కార్డులు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. ఈ యొక్క డిజిటల్ కార్డులతో పాటు ఆ యొక్క వయోవృద్ధులకు సంబంధించిన సంక్షేమ బాధ్యతను కూడా ఏపీ ప్రభుత్వం తీసుకోబోతున్నట్లు, వారికి సంబంధించిన ఆస్తులను సంరక్షించడంతో పాటు అంటే ఎవరైనా సరే ఈ యొక్క బెదిరించి వారికి సంబంధించిన ఆస్తులను రాపించుకోవడం, అలాగే వారి మీద ఏదైనా సరే అఘాయిత్యాలు కనుక పాల్పడుతున్నట్లయితే వారి మీద చర్యలు అనేది తీసుకునే విధంగా ఈ యొక్క రూల్స్ అనేది అయితే మార్చబోతున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే పన్నెండు వృద్ధాశ్రమాలను కూడా నిర్మించబోతున్నారు. ఎవరైతే వారికి సంబంధించి సంరక్షణ బాధ్యతలు ఎవరు చూపించుకోలేని వృద్ధులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారిని ఈ యొక్క వృద్ధాశ్రమాల్లో ఉంచి వారికి సంబంధించిన బాగోగులు చూసుకునే విధంగా కూడా చర్యలు చేపట్టబోతున్నారు. ఎవరైనా అధికారులు రేపు సాయంత్రం లోపల ఈ యొక్క పెన్షన్ కి సంబంధించిన డబ్బులు కనుక తీసుకోకపోయినట్లయితే ఏప్రిల్ ఒకటో తేదీన పెన్షన్ డబ్బులు పంపిణీ చేయాలంటే వరుసగా రెండు రోజులు హాలిడే అనేది రావడం జరిగింది కాబట్టి ఎవరైతే ఈ యొక్క డబ్బులు అనేది బ్యాంకు నుంచి తీసుకోలేదో అటువంటి వారందరూ ఏప్రిల్ ఒకటో తేదీన మధ్యాహ్నం లోపల తప్పనిసరిగా పేమెంట్ అనేది తీసుకొని మధ్యాహ్నం తర్వాత నుంచి మీకు పేమెంట్ అనేది చేసేదానికి అవకాశం అయితే ఉంది. లేదా ఒకటో తేదీ కూడా ఈ యొక్క పెన్షన్ డబ్బులు వారు కనుక తీసుకోకపోయినట్లయితే ఏప్రిల్ రెండో తేదీ ఖచ్చితంగా మీకు పెన్షన్ డబ్బులు అనేది ఏపీ ప్రభుత్వం మీకైతే అందజేయబోతుంది. ఇకపోతే సదరం స్లాట్లకు సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి తిరిగి ఈ యొక్క దివ్యాంగులకు సంబంధించిన పెన్షన్ వెరిఫికేషన్ కోసం మనకు జనవరి నెలలో సదరం సర్టిఫికేట్కి సంబంధించిన స్లాట్లు అనేది నిలిపివేయడం జరిగింది. ఎందుకంటే మనకు పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది చేసేంత వరకు ఈ యొక్క కొత్త పెన్షన్లో ఈ యొక్క సదరం సర్టిఫికేట్లు అనేది జారీ చేయకూడదని ఈ యొక్క నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఏప్రిల్ నాలుగో తేదీ నుంచి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అంటే స్లాట్లు అనేది మీరు బుక్ చేసుకున్నట్లయితే మీకు వెంటనే ఈ యొక్క స్లాట్లు అనేది బుక్ చేసుకున్నట్లయితే ఈ నెల ఎనిమిదో తేదీ నుంచి వైద్య పరీక్షలకు మీరు అటెండ్ అయితే అవ్వాల్సి ఉంటుంది. అంటే మనకు ప్రతి నెలలో ప్రతి మంగళవారం రోజున ఈ యొక్క ప్రాంతీయ అలాగే జిల్లా బోధనాసుపత్రుల్లో ఈ యొక్క వైద్య పరీక్షలు అనేది అయితే నిర్వహించడం జరుగుతుంది. ఏ నెలలో ఈ యొక్క సదరం స్లాట్లు అనేది మీరు బుక్ చేసుకుంటారో మనకు ఎక్కువగా రద్దీ అనేది లేకుండా వారికి సంబంధించిన టైం స్లాట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ సమయంలో మీరు కనుక వెళ్ళినట్లయితే మీకు ఈ యొక్క దివ్యాంగులు అందరికీ సంబంధించి సదరం సర్టిఫికేట్లకు సంబంధించి మీకు పరీక్షలు అనేది నిర్వహించి మీకు అంగవైకల్యం కనుక ఉన్నట్లయితే ఈ యొక్క సదరం సర్టిఫికేట్లు అయితే జారీ చేయబోతున్నారు. ఏప్రిల్ నాలుగో తేదీ నుంచి ఇది అందుబాటులోకి అయితే రాబోతుంది. కాబట్టి తప్పనిసరిగా సదరం సర్టిఫికేట్లు ఎవరైతే కావాలనుకుంటున్నారో అటువంటి వారందరూ ఈ యొక్క స్లాట్ల కోసం మీరైతే తప్పనిసరిగా ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి కానీ లేదా నాలుగో తేదీ నుంచి మీ సేవా సెంటర్ల ద్వారా కానీ లేకపోతే మీకు దగ్గరలోని ఈ యొక్క సచివాలయాల్లో కూడా ఈ యొక్క స్లాట్లకు సంబంధించి మీరైతే బుక్ చేసుకోవచ్చు. ఇకపోతే పెన్షన్లకు సంబంధించి మరికొంత అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఐదు లక్షల తొంభై మూడు వేల మందికి సంబంధించిన పెన్షన్లకు ఎలిజిబిలిటీలో ఉన్నట్లు, ఇందులో మొదటి విడతలో భాగంగా మే ఒకటో తేదీన తొంభై మూడు వేల మందికి సంబంధించిన పెన్షన్ అనేది మంజూరు చేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఈ తొంభై మూడు వేల మందికి సంబంధించిన పెన్షన్ అనేది వితంతు పెన్షన్ అని, ఈ వితంతు పెన్షన్ మొత్తాన్ని మే ఒకటో తేదీ నుంచి కొత్త పెన్షన్లుగా లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు సెర్ప్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు అయితే తెలియజేయడం జరిగింది. వీరందరికీ సంబంధించి ఇప్పటికే కార్డులకు సంబంధించి ఒక అప్డేట్ అనేది తీసుకున్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. మే ఒకటో తేదీన ఈ యొక్క తొంభై మూడు వేల మందికి సంబంధించిన పెన్షన్ అనేది మొదటి విడతలో భాగంగా లబ్ధిదారులకు అయితే అందజేయబోతున్నారు. ఇకపోతే రెండో విడతలో భాగంగా మరొక ఐదు లక్షల మందికి సంబంధించిన పెన్షన్ అనేది అయితే అందజేయబోతున్నారు. ఈ ఐదు లక్షల మందికి సంబంధించిన పెన్షన్ ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం గడిచిన రెండు సంవత్సరాలుగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది గత ప్రభుత్వం హయాంలో రాకపోవడంతో గత ప్రభుత్వం హయాంలో చాలా మంది ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడం జరిగింది. అంటే గత ప్రభుత్వం హయాంలో ఎవరైతే అప్లై అనేది చేసుకుని ఉండి ఎలిజిబిలిటీ లిస్ట్ లో పేరు అనేది వచ్చి ఉండి వారికి సంబంధించిన పెన్షన్ కార్డులతో పాటు పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయలేదు. గడిచిన సంవత్సరం రోజులుగా ఈ యొక్క ఎన్నికల కారణంగా చాలా మందికి సంబంధించిన పెన్షన్ అనేది అందజేయకపోవడంతో గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకున్న వారితో పాటు ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం వద్ద ఉన్న ఆధార్లో ఉన్న డేటాబేస్ ప్రకారం అరవై సంవత్సరాలు నిండిన వారితో పాటు వివిధ పద్ధతుల్లో చాలా మందికి సంబంధించి ఎలిజిబిలిటీలో వచ్చేదానికి అవకాశం ఉన్నట్లు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్తగా పెన్షన్లు పొందడానికి ఐదు లక్షల మంది రెడీగా ఉన్నట్లు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. ఇందులో దాదాపుగా ఐదు లక్షల మందికి ఖచ్చితంగా అర్హత అనేది వచ్చేదానికి అవకాశం ఉన్నట్లు వారందరికీ సంబంధించి త్వరలోనే పెన్షన్ మంజూరు చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకున్న వారికి సంబంధించిన డేటా అనేది ఆల్రెడీ ప్రభుత్వం వద్ద ఉందని, వీరికి సంబంధించి రిజిస్ట్రేషన్ మరొకసారి చేసుకునే అవకాశం చాలా తక్కువగా ఉన్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. లేదా తప్పనిసరిగా గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకున్న వారికి సంబంధించి ప్రస్తుతం అప్లై అనేది చేసుకోవాలి అనుకున్న వారికి సంబంధించి మరొకసారి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి కనుక వచ్చినట్లయితే ఏప్రిల్ నెల పదిహేదో తేదీ తర్వాత నుంచి ఈ యొక్క కొత్త రిజిస్ట్రేషన్ ప్రారంభించడానికి అవకాశం ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీరందరికీ సంబంధించి ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే మే నెలలో వీరికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది చేసి జూన్ నెల నుంచి ఈ యొక్క ఐదు లక్షల మందికి సంబంధించిన కొత్త పెన్షన్లు పంపిణీ చేసేదానికి అవకాశం అయితే ఉంది.
ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న కొత్త నిర్ణయాల ప్రకారం ఏదైతే కొత్త పెన్షన్ అనేది మే నెలలో పంపిణీ చేయబోతున్న తొంభై మూడు వేల మందికి సంబంధించి, అలాగే మరొక ఐదు లక్షల మందికి సంబంధించి. ఇకపోతే మనకు ఏపీ ప్రభుత్వం తాజాగా మరొక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఏప్రిల్ ఒకటో తేదీన పంపిణీ చేయబోయే పెన్షన్లో మరొక పద్నాలుగు వేల మందికి సంబంధించిన పెన్షన్ అయితే తొలగించడానికి అవకాశం ఉన్నట్లు, దీనితో పాటుగా మరికొంతమందికి సంబంధించిన పెన్షన్లు కూడా భారీగా నమోదు అనేది అంటే అనర్హులు పెన్షన్లు తొలగించినట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించిన డేటా కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికే పదహైదు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారికి సంబంధించి గడిచిన మూడు నెలలుగా అయితే వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. పదహైదు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారిలో ఇరవై ఐదు వేల మంది ఉన్నట్లు, ఇందులో వైకల్య నిర్ధారణ పరీక్షలు అంటే ఈ యొక్క పదహైదు వేల రూపాయల పెన్షన్ పొందుతున్నారంటే ఎవరైతే మంచానికి పరిమితమైన వారు, ఇతర కారణాల వల్ల మంచం మీద ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ పద పదహైదు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు. కాబట్టి వీరందరికీ సంబంధించి వైద్య పరీక్షలు అనేది చేసిన తర్వాత ఇరవై నాలుగు వేల మందికి అయితే చేయగా ఇందులో ఆన్లైన్ లో కేవలం పంతొమ్మిది వేల మందికి సంబంధించిన డేటా మాత్రమే నమోదైతే చేయడం జరిగింది. ఈ యొక్క ఇరవై ఐదు వేల మందిలో అసలు మూడు వేల మందికి ఎటువంటి అంగవైకల్యం అనేది లేదని, ప్రస్తుతం అసలు వారికి సంబంధించి ఎటువంటి సమస్యలు లేదని మూడు వేల మందిని అయితే గుర్తించడం జరిగింది. కాబట్టి ఈ మూడు వేల మందికి సంబంధించిన పెన్షన్ అనేది పూర్తిగా నిలిపివేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఇరవై ఐదు వేల మందిలో ప్రస్తుతం పదహైదు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారిలో స్వల్ప అంగవైకల్యం కలిగి ఉన్నారు. కాబట్టి ఇందులో మరొక ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది వీరికైతే శాంక్షన్ చేయబోతున్నారు. అంటే దాదాపుగా పదహైదు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారిలో పదివేల మందికి పదహైదు వేల రూపాయల పెన్షన్ అయితే తొలగించి ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే మంజూరు చేయబోతున్నారు. ఇకపోతే ప్రస్తుతం ఆరు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏడు లక్షల తొంభై ఆరు వేల మంది ఉన్నట్లయితే ఇందులో ఇప్పటి వరకు రెండు లక్షల మందికి మాత్రమే వైద్య పరీక్షలు అనేది చేయగా ఇంకా మిగిలిన వారికి ఈ నెల అలాగే వచ్చే నెలలో మిగిలిన వారికి వైద్య పరీక్షలు అయితే చేయబోతున్నారు. ఆన్లైన్ లో లక్ష ఐదు వేల మందికి సంబంధించిన డేటా అనేది నమోదు చేయగా అసలు ఎటువంటి అంగవైకల్యం అనేది లేకుండా స్వల్పంగా అంగవైకల్యం ఉన్నవారు నలభై వేల మంది ఉన్నట్లు వీరికి సంబంధించి కూడా త్వరలోనే ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఈ విధంగా వచ్చే నెలలో భారీ మొత్తంలో పెన్షన్ తొలగించడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీకు సంబంధించి ఎందుకు తొలగించారు అనే దానికి సంబంధించిన నోటీసులు కూడా అయితే అందజేయబోతున్నారు. ఇది మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీకు సంబంధించి ఏదైనా సరే అంగవైకల్యం అనేది ఉందని మీరు నిర్ధారించుకున్నట్లయితే మే ఒకటో తేదీ నుంచి మీకు రెండు నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు మీకైతే అందజేయబోతున్నారు. ఇకపోతే యాభై సంవత్సరాల పెన్షన్ కి సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ యాభై సంవత్సరాలకి పెన్షన్ అందజేస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నామని, త్వరలోనే బీసీ, ఎస్సీ, ఎస్టీలకు యాభై సంవత్సరాలకి పెన్షన్ అందజేయబోతున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు ఒక ప్రకటన అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా మందికి పెన్షన్ అనేది యాభై సంవత్సరాలకి పంపిణీ చేస్తున్నామని, ప్రస్తుతం చేనేత కార్మికులు, దివ్యాంగులు, ఆదివాసీలు, గిరిజనులు, మత్స్యకారులు, డప్పు కళాకారులు, ఒంటరి మహిళలు, చర్మ కళాకారులు, ట్రాన్స్జెండర్లు, ఎస్టీలకు యాభై సంవత్సరాలకి పెన్షన్ ప్రస్తుతం అందజేస్తున్నట్లు, ఇప్పటికే యాభై నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య పెన్షన్ పొందుతున్న వారు పన్నెండు లక్షల మంది ఉన్నట్లు, ప్రస్తుతం మిగిలిన వారికి సంబంధించి అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా యాభై సంవత్సరాలకి పెన్షన్ కనుక మంజూరు చేసినట్లయితే మరికొంతమేర సంఖ్య పెరిగేదానికి అవకాశం ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది.
దీనితో పాటుగా ప్రస్తుతం ఈ యొక్క ఏప్రిల్ నెల నుంచి కొత్త ఫింగర్ ప్రింట్ స్కానర్లు అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇప్పటికే అన్ని సచివాలయాలకు ఎల్ వన్ స్కానర్లు అయితే అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి పక్కాగా పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. గతంలో పెన్షన్లకు సంబంధించి చాలా మందికి వేలిముద్ర అనేది పడలేదని వివిధ కారణాలకు చూపించి చాలా మందికి సంబంధించిన పెన్షన్ల పంపిణీలో అవినీతి జరిగిందని, అయితే ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో చాలా మంది దొంగ వేలిముద్ర అనేది రెడీ అనేది చేసుకుని పెన్షన్దారులు లేకపోయినా వేరొక ప్రాంతంలో ఉన్నా కూడా వారి యొక్క ఇంటి వద్ద ఉన్నట్టు ఈ యొక్క వేలిముద్ర అనేది వేసి పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయడంతో ప్రభుత్వానికి భారీ మొత్తంలో నష్టం జరుగుతుందని, ఇక మీదట అలా జరగకుండా ఖచ్చితంగా వేలిముద్ర అనేది పెట్టినట్లయితే మాత్రమే పెన్షన్ల పంపిణీ చేసే విధంగా ఎల్ వన్ స్కానర్లు అయితే తీసుకురావడం జరిగింది. ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి పకడ్బందీగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇందులో కొంతమందికి వేలిముద్ర అనేది సరిగా పడటం లేదని, వేలిముద్ర వేలిముద్రలో ఉన్న రేఖలు అనేది అరిగిపోయాయని ఇతర కారణాలు చూపిస్తున్నారని, ఇక మీదట అలా జరగకుండా స్వల్పంగా ఈ యొక్క వేలిముద్ర అనేది మ్యాచ్ అనేది అయ్యే విధంగా కూడా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇక మీదట పక్కాగా ఈ యొక్క ఎటువంటి అవినీతి అనేది లేకుండా పెన్షన్ల పంపిణీ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చేయాలని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి త్వరలోనే కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా వారికి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ మీ దగ్గర అయితే ఉండాల్సి ఉంటుంది. అది కూడా ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో, అంటే ఎటువంటి రాజకీయ నాయకులకు సంబంధించిన డేటా అనేది అందులో లేకుండా ప్రస్తుతం ఏదైతే సచివాలయాల ద్వారా జారీ చేస్తున్న క్యాస్ట్ సర్టిఫికేట్లు అడుగుతున్నాయో అవి మీ దగ్గర అయితే ఉండాల్సి ఉంటుంది. మీకు గత ప్రభుత్వ హయాంలో శాంక్షన్ చేసిన క్యాస్ట్ సర్టిఫికేట్ లో ఉన్న క్యాస్ట్ నంబర్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క నంబర్ ద్వారా ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో సచివాలయాల వద్ద మీకు క్యాస్ట్ సర్టిఫికేట్లు మీకైతే అందజేస్తున్నారు. ఒకసారి మీరైతే వెళ్ళి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ మీరైతే తీసుకోండి. అలాగే ఎవరైతే అప్లై అనేది చేసుకోవాలి అనుకున్నారో కొత్తగా వారందరికీ సంబంధించిన డేటా అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే చేస్తూ ఉంటారు. ప్రతి నెల ఇక మీద వెరిఫికేషన్ అయితే ఉంటాయి. ఎవరికైనా సరే ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా పెన్షన్ పొందుతున్నారు లేదా వారికి అర్హత అనేది లేకపోయినా పెన్షన్ పొందుతున్నట్లయితే ఆ నెలలోనే వారికి పెన్షన్కి సంబంధించిన పేర్లు అయితే తొలగించబోతున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గడిచిన నాలుగు నెలలకు సంబంధించి కావచ్చు లేదా ఐదు నెలలకు సంబంధించి తొంభై మూడు వేల మందికి సంబంధించిన వితంతు పెన్షన్లు ఇంకా పెండింగ్ లో ఉన్నాయని వీరి అయితే గడిచిన సంవత్సరం రోజులుగా కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో కావచ్చు లేదా ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి వితంతు పెన్షన్లకు సంబంధించి తొంభై మూడు వేల మందికి సంబంధించి పెండింగ్ లో ఉన్నట్లు వీరందరికీ సంబంధించి మే నెల ఒకటో తేదీన కొత్త పెన్షన్ అనేది ఇవ్వనున్నట్లు సెర్ఫ్ అధికారులు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి వీరికి సంబంధించి కార్డుల విషయంలో కూడా ఒక నిర్ణయానికి అయితే రాబోతున్నారు. ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో కొత్త పెన్షన్ కార్డులు అయితే లబ్ధిదారులకు అయితే అందజేయబోతున్నారు. ఈ యొక్క కొత్త పెన్షన్ కార్డులు అనేది ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దానికి సంబంధించి కూడా త్వరలోనే మనకు ఒక అప్డేట్ అయితే రాబోతుంది. మనకు వచ్చే నెల మాత్రం ఖచ్చితంగా పాత పెన్షన్లు భారీ మొత్తంలో పెన్షన్లు అయితే తొలగించడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరికైనా సరే తొలగించినట్లయితే తప్పనిసరిగా మీకు సంబంధించిన డాక్యుమెంట్లు అనేది సచివాలయాల్లో కనుక ఇచ్చినట్లయితే మీకు పెన్షన్ సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది మీకైతే అందజేయబోతున్నారు. మనకు ఏప్రిల్ నెల ఒకటో తేదీ తర్వాత నుంచి రెండో తేదీ వరకు పెన్షన్ పంపిణీ అనేది ఉంటుంది. కాబట్టి ఆ తర్వాత ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన డేటా అనేది క్లోజ్ అనేది అయిన తర్వాత పదో తేదీ లేదా పదహైదో తేదీ తర్వాత నుంచి ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే రాబోతుంది. మే నెల నుంచి మాత్రం ఖచ్చితంగా మొదటి విడతలో భాగంగా తొంభై మూడు వేల మందికి సంబంధించిన కొత్త పెన్షన్ అయితే మంజూరు చేయబోతున్నారు. ఆ తర్వాత రెండో విడతలో భాగంగా ఐదు లక్షలకు పైగా మరికొంతమందికి సంబంధించిన కొత్త పెన్షన్ అయితే జారీ అనేది చేస్తున్నారు. కాబట్టి అందరూ అన్ని రకాల డాక్యుమెంట్లతో రెడీగా ఉండండి. ఈ యొక్క కొత్త పెన్షన్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించిన వెంటనే నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను.
దీనితో పాటుగా ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ కావాలి అనుకున్నట్లయితే ఈ యొక్క వీడియోను లైక్ చేయడంతో పాటు మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.